శుభోదయం అండి, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. మన అమ్మ నవరాత్రులు అప్పుడే ఆరవ రోజు వచ్చేసింది. బుజ్జి తల్లి ఈరోజు పసుపు కుంకుమ చీర కట్టుకొని చక్కగా పసుపు చామంతులు పెట్టుకొని జడ నిండా పువ్వులు పెట్టుకుంది. నేను కట్టాను పువ్వులు కూడా, నేనేం కట్టాను రాత్రి ఏంటో ఈవినింగ్ చామంతి పూలు అన్నీ కట్టి పెట్టుకున్నా, పొద్దున్న పెట్టుకుంటుంది అమ్మ అని చెప్పేసి. ఈసారి గుచ్చలేదు, ఇవి కట్టాను. గుచ్చుతుంటే పువ్వు ఎక్కువ పడుతుంది అనమాట. కడితే కొంచెం మనకి బాగుంటుంది పెద్ద మాలలాగా, అందుకని చెప్పేసి అవి కట్టాను. ఇవైతే తెలుసు కదా, ఇప్పుడు కాగడాలు తగ్గిపోయినాయి చెట్టుకి. ఈ హడావిడిలో నేను యాక్చువల్లీ ఏమవుతుందంటే కాగడ మల్లె పువ్వులు మనకి అయిపోగానే అది తీ చేత్తో జస్ట్ ఇలా తీసేస్తే మనకి మళ్ళీ మంచిగా చిగురొచ్చి మళ్ళీ పూస్తాయి. ఎందుకంటే ఒక్క వన్ మంత్ పూయొచ్చు, ఇవి సీజనల్ ఫ్లవర్స్ కాబట్టి అనుకున్నా. కానీ ఇంకా మనం ఈ నవరాత్రి హడావిడి కదా, ఇంకా వాటిల్ని తీసి చేసే అంత టైం లేదు, అందుకని చెప్పేసి ఇంకా పువ్వు తగ్గింది బాగాని. పోనీలేండి, మనకి నవరాత్రులకి అమ్మ పెట్టుకుంది చాలు, అదే ఆనందం. ఇవి అప్పుడు కట్టిన పువ్వులే, చక్కగా ఉన్నాయి. వన్ వీక్ అయింది అయినా ఎంత బాగున్నాయో. అప్పుడు నవరాత్రులకి ముందు రోజు కట్టేసి ఆ కూర్చొని అవే పెట్టుకుంది బుజ్జి తల్లి, బుజ్జి బుజ్జిగా. ఇదిగో అమ్మ ముక్కు పుడకలు పెట్టుకుంది. ఆ మధ్యలోది అమ్మది ఏదో ఎత్తుగొలుసు ఉంటే దాన్ని కట్ చేసి అలా పెట్టేశాను. బాగుంది కదా అమ్మ, బాగుంది అమ్మకి, చక్కగా ఉంది, నిండుగా ఉంటుంది బుజ్జి తల్లి. ఇదిగో ఇలా రెడీ అయిపోయింది. అప్పుడే ఆరవ రోజు వచ్చేసింది. ఇంకా మూడు రోజులే ఈ దర్శనాలు అమ్మవి మనకి. మూడు రోజుల తర్వాత అమ్మ యథాస్థానంలోకి వెళ్ళిపోతుంది. శుక్రవారంతో అయిపోతుంది. శనివారానికి మనము ఉద్యాపన చెప్పేసుకోవాలి. ఇంకా పొద్దున్నే అమ్మ ఇంకా యథాస్థానంలోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నేను నెమ్మదిగా అన్నీ మళ్ళీ సర్దుకోవాలి. ముందొక హడావిడి, వెళ్ళాకొక హడావిడి. మళ్ళీ వాళ్ళందరికీ చిట్టి చిట్టి అమ్మలందరికీ అభిషేకాలు చేయాలి, కూర్చోబెట్టుకోవాలి. మళ్ళీ పూజ గదంతా బోల్డ్ పనులు ఉంటాయి. ఇంకా ముందు కూడా పని, వెళ్ళాక కూడా పనే అమ్మది. అప్పుడు అఖండ జ్యోతి ఇంకా అలానే వదిలేస్తాను, దాన్ని ఏం చెయ్యను. అంతా కొండెక్కాక అప్పుడు తీస్తాను. అంతవరకు ఇక్కడ మాత్రం అవన్నీ నెమ్మది నెమ్మదిగా సర్దుకుంటాను. ఇంకా మళ్ళీ ఎప్పుడో కలుద్దాం అంది.
చూసుకున్నారు కదా బుజ్జి తల్లిని, చీరలు కట్టుకుంది చక్కగా, పసుపు చీర కట్టుకొని, అన్నీ మ్యాచింగ్, బొట్టు కూడా భలే మ్యాచింగ్ అమ్మకి, అన్నీ మ్యాచింగ్. కొత్తవే కావాలండి, పాత వద్దు మాకు, మేము కొత్త చీరలే కడతామంటది. కొత్త ఇప్పటి వరకు కట్టిన చీర అయితే కట్టలేదు అమ్మ. ఒకసారి కడదామని అనుకున్నా కానీ కట్టనివ్వలేదు. ఎలాగో తెచ్చేసుకుంటుంది ఆ టైంకి. కొత్త చీరలు కావాలి, కొత్త నగలు కావాలి, ఏదో కొత్తది ఒక్కటన్నా ఉండాలి, కొత్త వస్తువు మాకు. అప్పుడే మా నవరాత్రి స్టార్ట్ అవుతుంది కదా అమ్మ. ఈరోజు వెలిగిపోతుంది బుజ్జి తల్లి, ఇంక ఇప్పటి నుంచి వెలిగిపోద్ది చూడండి నాలుగు రోజులు కూడాని. నిన్న పాపం నాకు జలుబు వల్ల అమ్మ కూడా అలానే ఉంది, తగ్గింది ఇప్పుడు, బాగున్నాను. మనం బాగుంటే అమ్మ కూడా బాగుంటుంది, అది తెలిసిపోతుంది అమ్మ ముఖంలో మనకి. ఎప్పుడన్నా సరే మనం అమ్మతో కనెక్ట్ అవుతే, మనము సాడ్గా ఉంటే అమ్మ ఫేస్లో కూడా అవి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. అంతే కదా అమ్మ అంటే మరి. మా బుజ్జి తల్లి బంగారు తల్లి, మంచి మనసు అమ్మదే, బంగారం లాంటి మనసు, అందుకే బంగారు తల్లి అని పిలుస్తాం. ఇదిగో ఇవాళ ఎంత చూసినా చూసినా చూడాలనే అనిపిస్తుంది. రేపు కూడా వెలిగిపోతుంది అమ్మ కదా. రేపైతే పచ్చ రంగు చీర కట్టుకుంటుంది, అంతా కలిసిపోతుంది ఇంకేమో అమ్మ మొక్కము తన వీణ అంతా పచ్చ పచ్చగా ఉంటుంది రేపంతా. ఈరోజు పసుపు, రేపేమో పచ్చ, రేపు పచ్చ చీర కట్టుకుంటుంది అమ్మ కదా. సరే అయితే ఇక ఉంటాను, చూసుకోండి. మిమ్మల్ని నన్ను ఎంతసేపు వదిలేసినా నేను మాట్లాడుతూనే ఉంటాను, మీరు చూస్తూనే ఉంటారు. ఆవిడేమో బుజ్జి బుజ్జిగా చూస్తూనే ఉంటుంది. బంగారు తల్లి ఏది? ఇదిగో అమ్మ. ఇంకా మూడు రోజులు మా హడావిడి ఈ గోల అంతా సైలెన్స్ అయిపోతుంది ఇంకా. సరే అయితే ఇకుంటా. శ్రీమాత్రే నమః.